కంట్రోల్ చేసే నారీ పనులు.
ఎక్కడెక్కడ ఉంటారు మీరు? అమ్మాయిని నిన్న కలిసాము.
ట్రైనింగ్ ఇచ్చే ఆఫీసర్ పలకడు, అప్పుడు ఏం చేయగలుగుతాం? కాబట్టి ఆ అవకాశం వాళ్ళకి ఇయ్యకాకండి. మీరు కష్టమైన నష్టమైన, కాలు వచ్చినా నొప్పి వచ్చినా
అన్నం బాగా పెడతారు, చాలా బాగా పెడతారు. ట్రైనింగ్ టఫ్గా ఉంటుంది, పరిగెత్తడం గిరిగెత్తడం, దొంగలు పట్టుకోవాలి కదా, దొంగలు పరిగెత్తి పట్టుకోవాలా, పట్టుకోవాలంటే ట్రైనింగ్ గట్టిగా ఉండాలి.
చాలా టఫ్గా ఉంటుందని మనోళ్ళు చెప్తే మీకు చెప్తాను. చాలా టఫ్ ఉంటుందంట అంటారు కదా.
ఎవరి పిల్లలమ్మా? ఎవరి పిల్లలు?
నా పిల్లలు సార్.
ముగ్గురా?
వెరిఫై చేసి అందరిని కడప
వాళ్ళకు ఈ ఈ జోన్లోనే ఇస్తారు, ఈ జిల్లా.
అన్న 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 ఇది బ్యాక్గ్రౌండ్ పెట్టుకోండి, బోర్డు బ్యాక్గ్రౌండ్.
అందరికి ఫోటో తీసినప్పుడు బ్యాక్గ్రౌండ్ పెడదాం.
అభిజన్కి
చూద్దామా?
నా అన్న అన్న ఇటు.
మీకు ఏమన్నా ఏమన్నా మీ అమ్మ పోలీస్ పోలీస్ అయిపోయింది తెలుసా?
It's thirteen hundred hours.
Police అయిపోయింది తెలుసా? తప్పు చేస్తే జైల్లో పెడుతుంది
లాఠీతో కొడుతుంది.
తెలుసా? లాఠీ ఇస్తారు మీ అమ్మకు కట్ట తెలుసా?
లాఠీ.
కాదు, స్కూలుకు పోకుంటే లాఠీ తీసుకుని కొడుతుంది. పోతావా స్కూల్కి రోజు? భయం. బా అమ్మా ఇట్లా ఇట్లా నువ్వు ఇట్లా
అయిపోయింది సన్మానం అయిపోయింది, సన్మానం అయిపోయింది.
రైట్ రైట్ తీసుకో.
రా మన్సూర్ రానా, Subbareddy market committee chairman ఉన్నాడా? వెళ్ళిపోయాడా? రమ్మా రమ్మా.
Corporator Subbareddy, market committee Subbareddy,
corporator Subbareddy, general secretary రమ్మను. ఏం లోపల కూర్చొని ముందు
అందరు గ్రూప్ ఫోటో తీసుకున్నా.
నిలబడి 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 మేడం నిలబడతారు.
అబ్బాయికి అబ్బాయికి చాలు.
అబ్బాయిలు ముగ్గురు ఉన్నారు.
ముగ్గురు వచ్చారు.
రా. నువ్వేంది వెనకాల నిలబడ్డావు ఇప్పుడు? నువ్వు రథసారథి.
ఇంకా ఉన్నారు, ఇంకా ఉన్నారు, ఇంకా ఇద్దరు ఉన్నారు.
నీ ఏజ్ ఎంతమ్మా?
ఇంకా కావాలా?
నువ్వు
శాలువా కావాలా? శాలువా దగ్గర లోపల ఉంది,
మనం చాలా ఉంటుంది రెండు.
హాల్లో ఉన్నాయి చూడు లోపల.
నేనా ఉన్నాడా? నేను కొంచెం ట్రైనింగ్ అయినట్టున్నాడు.
అబ్బా, డైనింగ్ టేబుల్ దగ్గర ఉన్నాయి చూడు, డైనింగ్ టేబుల్ దగ్గర ఉన్నాయి.
నువ్వు నువ్వు సెలెక్ట్ అయినావా?
Twenty six twenty twenty six అయితే ఏఎస్ఐ ప్రమోషన్ ఎన్ని ఎన్నేళ్ళకే?
Nine
జూమ్ లేదు, ఏం లేదు.
ఎస్ఐ
లేదు సార్, ఎగ్జామ్ రాయాల్సిందే సార్ ఎస్ఐకి.
కానిస్టేబుల్ మళ్ళీ కానిస్టేబుల్ కావాలా?
స్పోర్ట్స్ కోటా వాళ్ళకి అడిషనల్ ఉన్నాయా? ఇటు రావాలి.
సార్.
Gurappa constables,
Gurrappa
constable Gurappa గొడవ పట్
ఉంది కదా.
బట్ ఆ కోర్టు పోయే వరకు వీళ్ళ చేతుల్లో ఉంటాడుగా.
Congratulations sir, all the best. కాదమ్మా, కొంచెం నిజాయితీగా పనిచేయడం నేర్చుకోవాలా.
సార్ తప్పకుండా చేస్తాను సార్.
ఇప్పుడేమో అంటారు.
లేదు సార్, చేస్తాను సార్.
అందరికీ నమస్కారం. ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక జరిగిన కానిస్టేబుల్ నియామకాల్లో కడప నుంచి అత్యధికంగా మహిళా కానిస్టేబుల్ సెలెక్ట్ అవ్వడం జరిగింది.
ఏది?
ఈరోజు వాళ్ళందరినీ పిలిపించుకొని వాళ్ళందరినీ అభినందించడం జరిగింది. వాళ్ళందరినీ చూడాలని మాకు కోరిక కలిగి మేము పిలిపించుకోవడం జరిగింది. గత ప్రభుత్వం ఐదు సంవత్సరాలు కూడా ఒక్కసారి కూడా యువత పరిస్థితి ఏంటి, నిరుద్యోగ యువతను ఎలా ఆదుకోవాలనే ఆలోచన లేకుండా ఏ విధమైన పోలీస్ కానిస్టేబుల్ నియామకాలు జరపకుండా, పరీక్షలు జరపకుండా, అలాగనే డిఎస్సి పరీక్షలుగా నియామకాలు జరుపుకోకుండా ఒక దగా చేసిన ప్రభుత్వాన్ని చూసి ఎంతో బాధతో ఉన్న యువతకు చేయూతనిస్తూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే డిఎస్సి పరీక్షలు జరుపుతామన్నారు. దాంతోపాటే కానిస్టేబుల్ నియామక నియామకాలు కూడా జరిపి ఈరోజు వాళ్ళందరికీ రేపు పొద్దున్నుంచి ట్రైనింగ్ జరగబోతా ఉంది. దాదాపు ఆరు వేల పైచిలకు కానిస్టేబుల్ను సెలెక్ట్ చేసుకొని వాళ్ళని అన్ని రకాలుగా ట్రైనింగ్ చేసి ప్రజలకు సేవ చేయడానికి సమసిద్ధం చేస్తోంది కూటమి ప్రభుత్వము. ఇప్పుడు మీరు ముఖ్యంగా చూస్తే ఈరోజు ముఖ్యంగా ఇక్కడ మహిళా ఎమ్మెల్యేగా నేను ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే, దాదాపు ఐదు సంవత్సరాల నుంచి కంటిన్యూడ్గా కంటిన్యూస్గా పిల్లోళ్ళు కానిస్టేబుల్ సెలక్షన్స్ కోసం పనిచేసి ట్రైన్ ప్రిపేర్ అయ్యి ఎంతో ఆశతో ఈసారి వాళ్ళు కానిస్టేబుల్ ఉద్యోగాలకు సెలెక్ట్ అవ్వడం జరిగింది. ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నా కూడా ఒక కమిట్మెంట్తో ఈ ఐదు సంవత్సరాలు ఏమాత్రం నిరుత్సాహపడకుండా అదే ఫోకస్తో ట్రైన్ అయ్యి శిక్షణ తీసుకొని ఈరోజు వాళ్ళు ఎంతో సంతోషంగా కానిస్టేబుల్ పరీక్షలో అన్ని రకాలుగా ఉత్తీర్ణమై సెలక్షన్ సెలెక్ట్ అయిపోతున్నారు. రేపు ట్రైనింగ్కి వాళ్ళందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ విధంగానే కడప కడప జిల్లా నుంచి, కడప నియోజకవర్గం నుంచి ఇంకా రాబో కాలంలో కూడా పెద్ద ఎత్తున మహిళలు ఉత్సాహంగా ఈ యొక్క పోటీ పరీక్షల్లో ఏదైనా కానీ చాలా గట్టిగా ప్రయత్నం చేసుకొని కష్టపడి సాధించుకొని కడపకే తలమానికంగా పేరొచ్చే విధంగా ప్రయత్నిస్తారని సంపూర్ణంగా కోరుకుంటూ all the best all selected.
Thank you madam. Thank you madam.
Thank you.
కడపలో మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రభుత్వ ఉద్యోగాలు కల్పిస్తామన్న మాట నిరూపించుకున్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా నారా లోకేష్ గారు. పదహారు వేల పైచిలకు డిఎస్సి ఉద్యోగాలు, ఐదు వేల ఏడు వందల పైన కానిస్టేబుల్ ఉద్యోగాలు ప్రభుత్వ పరంగా ఇచ్చి ఎన్నికల్లో చెప్పిన మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. అది చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈరోజు కడప జిల్లాలో దాదాపు నూట పది మంది నూట పది మంది కానిస్టేబుల్స్కు ఉద్యోగాలు రావడం, కడప నగరంలో దాదాపు పద్నాలుగు పదహైదు మంది, వాళ్ళలో పది మంది ఎక్కువ ఎక్కువ మహిళలే ఎంపిక కావడం ఒక మంచి సంకేతం. మరి కానిస్టేబుల్స్ అనేదానికి ఇప్పుడే వాళ్ళని అందరినీ అభినందిస్తూ ఉంటాం. ఎంత కఠినతరమైన ట్రైనింగ్లో మీరు సక్సెస్ కావాలా, స్టైఫండ్ కూడా పెంచారు. వారిలో కొంతమంది పెళ్ళై పిల్లలున్న అమ్మాయిలు కూడా ఉన్నారు. మరి అంత కఠినతరమైన శిక్షణ తీసుకొని సమాజానికి క్రైమ్ ఫ్రీ పోలీస్ స్టేషన్గా తీర్చిదిద్దడంలో భవిష్యత్తులో కానిస్టేబుల్ పాత్ర చాలా కీలకమైంది. అటువంటి దానికి వీళ్ళు ఎంపిక కావడం చాలా సంతోషం. వాళ్ళకందరికీ ఉద్యోగాలు వచ్చి ఒక స్థిరపడేదానికి అవకాశం కల్పించింది ఈ ప్రభుత్వానికి మనం ఎప్పుడు కూడా మీరు గుర్తుపెట్టుకోవాలని చెప్పి వారిని కోరుకుంటూ వాళ్ళకందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాం.